ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం అవినీతికి అడ్డంగా మారింది. నెల్లూరు కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్ ఇష్టానుసారంగా వ్యవహరించడంపై ఆందోళన నిర్వహించారు. ఉదయం 10 గంటలకు రావాల్సిన సబ్ రిజిస్టర్ కార్యాలయంకు రాకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడంపై మండిపడ్డారు. కార్యాలయంలోకి రిజిస్ట్రేషన్ కోసం వెళ్లిన వారిని ఇద్దరు ప్రైవేటు వ్యక్తులను పెట్టి బయటకు పంపడంపై మండిపడ్డారు. ఇది కార్యాలయమా లేక ఆమె సొంత భవనం అంటూ మండిపడ్డారు. నిత్యం రిజిస్ట్రేషన్కు వచ్చే ప్రజలను ఇబ్బంది చేయడం ఏమిటని ప్రశ్నించారు. ప్రజలకు సేవలు అందించాల్సిన సబ్ రిజిస్టర్ నియంతగా వ్యవహరించడంపై మండిపడ్డారు. ఇప్పటికే ఆమె పనిచేసిన చోట్ల అవినీతికి పాల్పడడంలో నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. ఆమె అనేక సార్లు సస్పెండ్ అయినా కూడా వైఖరిలో ఎలాంటి మార్పు రాలేదు. నెల్లూరు జిల్లాలో కల్లా అవినీతిలో పాల్పడడంలో మొదటి స్థానంలో ఉన్నట్లు ప్రజలు చర్చించుకుంటున్నారు. అయినా కూడా జిల్లా అధికారులు ఆమె వైఖరిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాదిరి ఇచ్చారు ఆయన. ఏం చెప్తారో చెప్పండి నాకు సమాధానం. కలెక్టర్ గారు చెప్పినా కూడా కలెక్టర్ గారి మాటని వీళ్ళు ఇది చేస్తున్నారనా? కలెక్టర్ గారు ఒక నెంబర్ ఆపమని చెప్తే వేరే నెంబర్లు వేసుకొని వీళ్ళు డబ్బుల కోసం.
లేదు, కరెక్ట్గా లేదు.
ఇప్పుడు వరకు నేను అడుగు పెట్టాలన్నా లోపల వీళ్ళు వచ్చిన తర్వాత.
బే, చాలా వర్స్ట్గా ఉంది ఇది. నేను ఎప్పుడు చూడలే, నేను ఇన్ని సర్వీసులు, నా 40 ఏళ్ళ సర్వీసులో నేను చూడలే ఇట్లా ఆఫీసు తీసుకుని వచ్చి. నా 40 ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు చూడలేదు నేను తీసుకొని వచ్చి.
వాడి ఫేస్ చూడు.
ఏమ్మా, దొంగలు మనం ఏమన్నా?
ఏందో ఇది ఆఫీసా లేకపోతే ఏంది ఇది? ఏంది ఇది? ఏంది రిజిస్టర్ ఆఫీసా లేకపోతే ఏంది నువ్వు చెప్పు. ఇదిగో నేను రాను లోపల. ఏంది మామా, మీకు కూడా విలువ లేకుండా పోయిందట సబ్ రిజిస్టర్ లాగా. జాయింట్ నువ్వు సబ్ రిజిస్టర్, నీకు విలువ ఉందాడా? నాకు డాక్యుమెంట్ చేయకపోతే రెఫ్యూజల్ ఆర్డర్ వేసి నేను ఇప్పుడే రెఫ్యూజ్ చేసుకొని పోతా కోర్టుకి.
చెప్పాడు కదా,
చెప్పు నాకు ఇక్కడ డాక్యుమెంట్ చూడు. నువ్వు చేయ అసలు సబ్ రిజిస్టర్ లేదు, నా ఇన్ఛార్జ్ నువ్వే కదా. రెఫ్యూజల్ ఆర్డర్ నాకు మేడంతో సంబంధం లేదు, మీ రెఫ్యూజల్ ఆర్డర్ వేరే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ ఆమె లేకపోతే ఏం డాక్యుమెంట్ జరగవా? ఎందుకు జరగకూడదు? ఇవో డాక్యుమెంట్ ఆయన కదా ఇన్ఛార్జ్, రెఫ్యూజల్ ఆర్డర్ ఇవ్వమని చెప్పు బా. ఏ డాక్యుమెంట్ ఊరికని వాడ నిలబడి ఎవరిని లోపల రానికుండా ఏ దొంగలా మేమా? యాభై వాళ్ళ దొంగ అందరూ లైన్గా నిలబడాలా? ఎవరు పిలిస్తే వాళ్ళే లోపల రావాలా? ఏంది అనవాయితీ? ఎప్పుడు లేదు రిజిస్టర్ ఆఫీసులో.
మీ ఫ్రెండ్ తీసుకురమ్మన్నాం.
లోపల ఏమైనా సీక్రెట్ మాట్లాడుకోవాలంటే అందరూ వెళ్ళిపోవాలా బయట? ఎందుకు పోవాలా అందరూ బయట? అసలు ఏం చేస్తారు? మొన్న మినిస్టర్ గారు ఆడ పోడియం తీయమని ఏమి ఇచ్చినారు మోడీ అన్నా? మినిస్టర్ గారు ఇచ్చిన పోడియంలో ఏం రాస్తున్నారు?
ఉంది, ఉంది.
చదివారా మీరు?
చెప్ప పోలీస్ ఫ్రెండ్లీగా చూడమని ఇది.
ఏం రాస్తున్నారన్నా? ఫ్రెండ్లీగా కాదు, అది ఏదో పాత రాజకీయం లాగా నువ్వు పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుడ్డ కట్టుకొని నువ్వు నిలబడితే ఆడ కాదు.
అవును అవును,
పబ్లిక్ తో రిలాక్షన్ ఉండాలని చెప్పి ఇచ్చింది.
అవును, ఉంది ఉంది, క్లారిటీగా ఉంది.
చదువు నువ్వు బాగా. ఏం లేకుండా పబ్లిక్ ని అంత అవమానిస్తారు. పబ్లిక్ ని అందరూ బయట ఉండాలా? ఏమన్నా అందరూ దొంగలా వీళ్ళ?
అదే ఇప్పుడు మన డిఐజీ గారితో కూడా చెప్పేసి వచ్చామయ్యా.
డబ్బులు లక్షలు కోట్లు పెట్టి కొనే వాళ్ళు బయట నిలబడాలా చేతులు కట్టుకునే? పబ్లిక్ ఆఫీస్లో ఎక్కడైనా ఉందా నాయన?
ఎక్కడ నేను నా 40 ఏళ్ళ సర్వీసులో చూడలేను ఇది.
సరే, ఆ రిజిస్టర్ ఆఫీసు ఈ ఒక్క ఆఫీస్ తప్ప వేరే జిల్లాలో అన్ని ఆఫీసులో పోయి ఇట్టే నిలబడుతున్నారు పార్టీలు బయట. ఎప్పుడు చూసినా ఉండరు వీళ్ళు. చేస్తే మేడం చెప్పాలా, మేడం చెప్పాలా? ఏంది ఆఫీస్ ఆమెతో నడిచేది?
అది ఘోరం ఇదా?
ఘోరం లేకపోతే
5, 10 బలి.
ఏమన్నా స్కామ్ చేయాలా, ఏమైనా మాట్లాడుకోవాలంటే డబ్బులు విషయం లోపల ఉంటే అవి అందరూ వెళ్ళిపోవాలా బయట? ఏందదే? ఏ కామే ఠాకూర్, ఏ ఠాకూర్.
నాకేం.